ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య జరిగి ఏడాదైన సందర్భంగా ట్రూడో సర్కారు ప్రత్యేకంగా నివాళులర్పించింది. ఆ దేశ పార్లమెంట్లో సంతాప కార్యక్రమం నిర్వహించింది. ఉగ్రవాదిగా ప్రకటించిన వ్యక్తికి కెనడా నివాళులర్పించడంతో భారత్ గట్టి కౌంటర్ ఇచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎయిర్ ఇండియా కనిష్కా విమానంపై ఖలిస్తానీ ఉగ్రవాది జరిపిన బాంబు దాడిలో మృతి చెందిన మూడు వందల ఇరవై తొమ్మిది మందికి ఈ నెల ఇరవై మూడున నివాళులర్పిస్తామని తెలిపింది. ఈ మేరకు కెనడాలోని ఇండియా కాన్సులేట్ జనరల్ ఎక్స్లో పోస్ట్ చేసింది.
ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ విషయంలో కెనడా ప్రభుత్వం వ్యవహరించిన తీరు మరోసారి చర్చనీయాంశమైంది. ఉగ్రవాదిగా ప్రకటించిన ఇంటర్పోల్ వాంటెడ్ జాబితాలో ఉన్న వ్యక్తికి పార్లమెంట్లో కెనడా ప్రత్యేకంగా నివాళులర్పించింది. ఈ సందర్భంగా ఎంపీలంతా లేచి నిలబడి మౌనం పాటించారు. సభలో ఉన్న వివిధ పార్టీల సభ్యులందరూ చర్చించి ఏకాభిప్రాయానికి వచ్చిన సందర్భంగా నిజ్జర్ జ్ఞాపకార్థం మౌనం పాటించాలని నిర్ణయించినట్లు ఆ దేశ పార్లమెంట్లో దిగువ సభ అయిన హౌస్ ఆఫ్ కామన్స్ స్పీకర్ తెలిపారు. రెండు వేల ఇరవై మూడు జూన్ పద్దెనిమిదిన బ్రిటిష్ కొలంబియాలోని సర్రే ప్రాంతంలో ఓ గురుద్వారా వెలుపల నిజ్జర్ హత్య జరిగింది. ఈ ఘటన వెనుక భారత్ ఏజెంట్ల పాత్ర ఉందంటూ ట్రూడో చేసిన ఆరోపణలతో రెండు దేశాల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. ట్రూడో ఆరోపణలను భారత్ ఖండించింది. ఏ ఆధారాలు లేకుండా నిందలు వేయడం తగదని గట్టిగా హెచ్చరించింది. మరోవైపు ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టిన కెనడా సర్కారు నలుగురు భారతీయులను అరెస్టు చేసింది. అటు నిజ్జర్కు నివాళి అర్పించిన వ్యవహారంలో కెనడాకు భారత్ గట్టిగా కౌంటర్ ఇచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎయిర్ ఇండియా కనిష్కా విమానంపై ఖలిస్తానీ ఉగ్రవాది జరిపిన బాంబు దాడిలో మృతి చెందిన మూడు వందల ఇరవై తొమ్మిది మందికి ఈ నెల ఇరవై మూడున నివాళులర్పిస్తామని తెలిపింది. ఈ మేరకు కెనడాలోని ఇండియా కన్సులేట్ జనరల్ ఎక్స్లో పోస్ట్ చేసింది. ఈ నెల ఇరవై మూడుకు బాంబు దాడి జరిగి ముప్పై తొమ్మిదేళ్లైన సందర్భంగా స్మారక సభను నిర్వహిస్తున్నట్లు పేర్కొంది. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భారత్ ఎప్పుడూ ముందుండటంతో పాటు ఈ విషయంలో అన్ని దేశాలతో కలిసి పనిచేస్తోందని తెలిపింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎయిర్ ఇండియా కనిష్క విమానంపై జరిపిన దాడి పౌర విమానయాన రంగంలోనే అతిపెద్దదని వెల్లడించింది. ఎనభై ఆరు మంది పిల్లలు సహా మూడు వందల ఇరవై తొమ్మిది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారని పేర్కొంది. వారి జ్ఞాపకార్థం ఈ నెల ఇరవై మూడున సాయంత్రం ఆరున్నర గంటలకు స్టాన్లీ పార్క్లోని సెపర్లీ ప్లేగ్రౌండ్లోని ఎయిర్ ఇండియా మెమోరియల్ వద్ద సంతాప సభ ఉంటుందని తెలిపింది. ఈ కార్యక్రమంలో పాల్గొని తీవ్రవాదానికి వ్యతిరేకంగా సంఘీభావం తెలపాలని ప్రవాస భారతీయులను కోరింది. కెనడాలోని మాంట్రియల్ నుంచి లండన్కు వెళుతున్న ఎయిర్ ఇండియా విమానంలో కెనడా పౌరసత్వం కలిగిన ఖలిస్తానీ ఉగ్రవాది బాంబును అమర్చాడు. విమానం ముప్పై ఒక్క వేల అడుగుల ఎత్తులో ప్రయాణిస్తున్న సమయంలో బాంబు పేలడంతో అందులో ఉన్న మూడు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో రెండు వందల అరవై ఎనిమిది మంది కెనడా పౌరులు, ఇరవై ఏడు మంది బ్రిటన్ పౌరులు, ఇరవై నాలుగు మంది భారత పౌరులు ఉన్నారు.